నాకే ఉల్టా త్రీ సిక్స్టీ డిగ్రీస్ నాకే గోల్డ్ షాప్స్ వస్తాయి, కాంపిటీషన్ ఎక్కువవుతుంది ఘోరంగా. కానీ వెస్టీజ్ విన్నింగ్ టీంలో నాకు అవకాశం తీసుకొని ఎంతో మంది పీపుల్స్కి ఇన్స్పైర్ చేయొచ్చు. డబ్బులు అనేది భూమి మీద ఈజీ సంపాదించచ్చు భూమి మీద, కానీ ఈ డబ్బుల కంటే మెయిన్ ఇంపార్టెంట్ అంటే నిజాయితీ చాలా ముఖ్యం. ఆ నిజాయితీ నాకు వెస్టీజ్ విన్నింగ్ టీంలో కనిపించింది కాబట్టి నేను వెస్టీజ్ బిజినెస్లో సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఇంకోటి మేజర్ చెప్పే మాట ఏంటంటే చాలా వాల్యుబుల్ మాట ఇది. మీకు ఎవరికైతే నిజమైన చిన్నప్పటి నుంచి డ్రీమ్స్ అంటే ఒకరి కింద పనిచేయడం నాకు ఇష్టం లేదు, నా సొంతంగానే బతకాలి, ఎవరి మీద డిపెండ్ కానని చెప్పి ఎవరికైతే అనిపిస్తుందో వాళ్ళకి మాత్రమే వెస్టీజ్ విన్నింగ్ టీం అవకాశం. వాళ్ళు ఖచ్చితంగా విన్ అవుతారు. నిజాయితీగా బతకాలనుకున్న మాత్రం విన్ అవుతారు. బయట ఒక మాట ఉంది క్లియర్గా, మాట కావాలా మూట కావాలా? హలో, మాట కావాలా మూట కావాలంటే ఎవరైనా చెప్పే మాట ఏంటంటే నాకు మాటనే కావాలని చెప్తారా మూట కావాలంటారా? హండ్రెడ్ పర్సెంట్ మూటనే అంటారు. కానీ నేను నేనేమంటే వెస్టీజ్ బిజినెస్లో నీకు నిజాయితీగా ఉంటే ఖచ్చితంగా నువ్వు మాట మీద ఉంటావు కాబట్టి, నిజంగా ప్రొడక్ట్స్ వాడతావు కాబట్టి పీపుల్స్ చెప్పడం చాలా ఈజీ, అవును కదా? ఈ బిజినెస్ని అప్లై చేయగలిగినాం, మాట కోసం బిజినెస్కి వచ్చినాం. నేను రియల్గా ప్రొడక్ట్స్ మాత్రం బీభత్సంగా ప్రొడక్ట్స్ వాడినాం. నా బ్యాక్గ్రౌండ్ గురించి ఇంకా కొంచెం చెప్తాను ఖచ్చితంగా. నేనేదో పెద్ద ఉన్నోనైతే కాదు, బంగారం షాప్స్ అంతా నిజాయితీ వ్యక్తి అనమాట. ఎందుకంటే బయట బిజినెస్లలో నిజాయితీగా ఉంటే ఖచ్చితంగా మనకే ఒక పెడతలు కానీ డబ్బులు వచ్చేది లేదు బయట ఏ దందాలు కూడా. భూమి మీద ప్రజెంట్ ఏ దందాన్ని తీసుకోండి మీరు, రోడ్డుకి ఇరువైపులో ఉన్న ప్రతి ఒక్క షాప్ కూడా అంతే, డబ్బులు ఎవరికి వస్తలేదు, పెట్టుబడి పెడతారు, కాంపిటీషన్ ఎక్కువైపోయి ఏం చేయాలో అర్థమవుతలేదు, అవకాశం లేక చాలా మంది సూసైడ్ చేసుకుంటారు. లాక్డౌన్ టైంలో మాకు ఏమైందంటే షాప్స్ మొత్తం క్లోజ్ అయిపోయినాయి. నలభై రెండు వేల బంగారం కాస్త డైరెక్ట్ యాభై యాభై ఏడు వేలకు పోయింది బంగారం. వెనక చూసుకుంటే ఎనిమిది లక్షలు అప్పు అయింది నాకైతే. మా ఫ్యామిలీలో కూడా ఎప్పుడు ఫస్ట్ టైం సేఫ్ అని చెప్పాలని చెప్తున్నా ఈరోజు. ఎనిమిది లక్షలు అప్పు అయితే నాకు ఆప్షన్ లేదు. ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్పి నాకు ఏమైతే టెన్షన్ ఎక్కువ పడుతున్నారు, టెన్షన్ తక్కువ లొల్లి ఎక్కువ ఉంటుంది, టెన్షన్ ఎక్కువ లొల్లి ఎక్కువ ఉంటే పైసలు ఉండవు మళ్ళా. కానీ ఇంట్లో ఎవరు చెప్పలే నేను. కానీ నాకు నమ్మకం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో ఈ అవకాశం నాకు ఒక స్టేజ్ ఇంత బిఫోర్ కంపెనీలోనే ఒక వేరే కంపెనీలో ఉంటుండే. నేను ఆరు సంవత్సరాలు పనిచేసిన. ఎంత వర్క్ చేసింటే ఆరు సంవత్సరాలు అంటే బీభత్సంగా వర్క్ చేసిన, three sixty five days twenty four by seven work చేసిన అందులో ఎక్స్ నెట్వర్క్లో. కానీ అక్కడ నేర్చుకుంది ఏంటంటే ఆ కంపెనీ ఎప్పుడూ బ్లేమ్ చేయను, ఎందుకంటే నేర్చుకున్న విలువ నాకు బాగుందాడ. అక్కడ నేర్చుకున్న విలువలు ఏవైతే ఉందో ఇక్కడ ఎగ్జాక్ట్ నాకు వెస్టీజ్ విన్నింగ్ టీంలో కనిపించినాయి. ఆ విలువలు నాకు ఎవరి రూపంలో కాదు, great personality Purushottama Das sir, Purnima sir, Purnima madam చెప్పి నాకు ఈ బిజినెస్ గురించి రెండు వేల పద్దెనిమిదిలో చెప్పారు. చెప్తే పట్టించుకోలే, తొక్కలోకి బిజినెస్ ఎట్లా నడుస్తాయి, మస్తు చూసి ఇట్లాంటి కంపెనీలు ఇట్లాంటి మస్తు విన్నాం, ఇట్లాంటి వస్తుంటే పోతుంటే చాలా చెప్పినాం మేము కూడా. సాని రెండేళ్ళు బ్లాక్ లిస్ట్ పెట్టిన. ఓ సినిమాలో డైలాగ్ ఉంది కదా, నా కాలమే నేను వేసుకుంటే మీకన్నా ప్రాబ్లం అని. నేను కూడా సార్ పోలీస్ డిపార్ట్మెంట్ నాకేంటి, కానీ నా నా ఫోన్ నా ఇష్టం, నేను ఏమైనా చేసుకుంటా అనుకున్నా. ఇది కొత్త వాళ్ళందరికీ అదే చెప్తున్నా ఈ మాట. ఎందుకు ఈ స్పెషల్ ఈ మాట చెప్తున్నా అంటే మీరు బ్లాక్ లిస్ట్ పెట్టకండి, నాలెడ్జ్ తీసుకోండి, what is what తెలుసుకోండి. నాలాగా మీరు రెండు సంవత్సరాలు టైం వేస్ట్ చేసుకోకండి. ఇది మళ్ళీ రిపీట్ చేస్తున్నాం. అంటే దాస్ సార్ వాళ్ళు బ్లాక్ లిస్ట్ పెట్టడం జరిగింది. రెండు వేల ఇరవై సంవత్సరంలో మిస్సెస్ ప్రెగ్నెంట్ అయింది. ఇక్కడ మిస్సెస్ ప్రెగ్నెంట్, బాబు అనే విద్దుబాబు ప్రెగ్నెంట్లో బేబీలో పొట్టలో ఉండే. ఇట్లా ప్రొడక్ట్స్ వాడితే బీభత్సంగా రిజల్ట్ వచ్చింది. నాకు గ్రేట్ పర్సనాలిటీ చెప్తున్నా కదా, మా నాన్న చనిపోయిన టూ థౌసండ్ ట్వెల్వ్ జనవరి సెవెంత్. కానీ నా లైఫ్లో ప్రతి ఒక్క విషయం నాతో షేర్ చేసుకునేది, ప్రతి ఒక్క విషయం నేను ఏదున్నా మనస్ఫూర్తి చెప్పేది. ఇతను చెప్తే నాకు రిజల్ట్ రాదు కాదు, పక్కా సొల్యూషన్ ఇస్తాడు అతను. మా డాడీ కన్నా భయపడ చిన్నప్పుడుగా నేను ఆ పర్సన్ భయపడను ఎప్పుడు కూడా, ఎందుకంటే నా వాడు ఆయన.
నా కూడా ఆయన అది ఎవరో గ్రేట్ పర్సనాలిటీ శ్రీనివాస్ మనిషి శివాని మేడం, రియల్లీ చాలా గ్రేట్ పర్సనాలిటీ. మా నాన్న చనిపోయిన దగ్గర నుండి నడిపిస్తున్న వ్యక్తి అన్నమాట, దగ్గర నుండి నడిపిస్తున్న వ్యక్తి మా నాన్నలాగా అతను చాలా గ్రేట్ పర్సనాలిటీ. నిజంగా అట్లాంటి వ్యక్తుల దగ్గర నేను పోవడం వల్ల ఈ రోజు చాలా బిగ్గెస్ట్ సక్సెస్ అయినాను. సలీం సార్ స్టోరీ విన్నా చాలా గ్రేట్ సక్సెస్ సార్ది. చరణ్ సింగ్ సార్ స్టోరీ విన్నా చాలా గ్రేట్. ఇందర్బీర్ సాగు సార్కి అయితే డ్రీమ్స్ డబ్బుల కోసం రాలేదు సార్ కూడా, బిజినెస్ కోసం ఒక ఫారెన్ ట్రిప్స్ కోసం వచ్చి ఈరోజు బిజినెస్ డిసిషన్ తీసుకొని ఈరోజు బీభత్సం సక్సెస్ అవుతుంది సార్ కూడా. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే వెస్టీజ్ బిజినెస్ అవకాశం ఎవరికి ఏ టైంలో ఎట్లా వస్తుందో మనకు కూడా తెలీదు. నా ఆర్గనైజేషన్లో ఉన్న ఇప్పుడు ఇరవై ఏడు వేల మంది పీపుల్స్ ఉన్నారు, ఒక్కరు కూడా నా చుట్టం లేరు, ఒక్కరు నా బెస్ట్ ఫ్రెండ్ లేడు, ఒక్కరు నా జాన్ జిగిరి లేడు, నా షెడ్డి దోస్తులు లేడు. షెడ్డి దొంగలు ఉన్నారు కానీ షెడ్డి దోస్తులు అయితే నాకు లేదు ఇంతవరకు. అలా గుర్తుపెట్టుకుని బాగా మాట. ఈ బిజినెస్ ఎవరి వల్ల అయితే అంటే ఈ వెస్టీజ్ విన్నింగ్ టీం మొత్తం ఏంటంటే డ్రీమర్స్ ప్లాట్ఫామ్ ఇదంతా. ఈ చెట్టు కిందకి వస్తే ఆటోమేటిక్గా అందరూ విన్ అవుతారు. విన్నింగ్ టీం చెట్టు కిందకి వస్తే మీరు ఖచ్చితంగా విన్ అవుతారు. అట్లాంటి గ్రేట్ అన్నమాట. మీరు స్ట్రేంజర్స్ గురించి ఎక్కువ ఫోకస్ చేయండి. స్ట్రేంజర్స్ మన మన బ్యాక్గ్రౌండ్ చూడరాలు, వాళ్ళు ఏంది ఏం చూస్తారంటే మన కాన్ఫిడెన్స్ చూస్తారు వాళ్ళు. ఖచ్చితంగా మీరు అందరూ ఈజీగా విన్ కావచ్చు అనమాట. ఇంకోటి మేజర్ చెప్పే మాట ఏంటంటే ఈ బిజినెస్ నేను చేయడానికి ఒకటే ఒక కారణం, లాక్డౌన్ టైంలో బంగారు షాప్స్ మొత్తం క్లోజ్ అయినాయి, ఇన్కమ్ మొత్తం మైనస్కి వెళ్ళిపోయినా, ఇన్కమ్ చూసుకుంటే నాకు ఇంకా ఆప్షన్ లేకుంటే నాకు రెండు వేల పద్దెనిమిదిలో బ్లాక్ లిస్ట్ పెట్టిన దాస్ సార్ ఎవరైతే ఉన్నారో గుర్తొచ్చింది, సార్ మా మిస్సెస్లో ప్రెగ్నెంట్ అయింది సార్, ప్రొడక్ట్స్ నాకు కావాలి చెప్పిన. ఫస్ట్ ప్రొడక్ట్స్ వాడిన నమ్మకం వచ్చింది, తర్వాత బిజినెస్ మీద నమ్మకం తెచ్చుకున్నాం, సార్ వాళ్ళ చెక్కులు ఇవన్నీ చెక్ చేసినాం, రియల్గా చెక్ చేసుకున్నాం. నమ్మిన తర్వాత పని చేయకపోతే వాళ్ళని ఏమంటారు నాకు కూడా తెలియదు. ఇంకా భూమి మీద ఫెయిల్ అయ్యేటోళ్ళు ఒకటే ఒకరు ఏంటంటే నమ్మకం లేని వాళ్ళు ఫెయిల్ అవుతారు. ఆ నమ్మకం నాకు బీభత్సంగా వచ్చింది, బిజినెస్ మీద నమ్మకం వచ్చింది. ఇట్లా సిస్టమ్ కనెక్ట్ అయినాం. ఒక జూమ్ మీటింగ్లో మీరైనా చాలా మంది ఇప్పుడు ఎఫ్ఆర్ అలా ఫిజికల్గా చూస్తున్నారు, కానీ మేము మాత్రం నా జిందగీలో మర్చిపోవాలంటే భూమి మీద ప్రతి ఒక్క మనిషికి మరణం ఉంటుంది, చావు రెండు ఉంటుంది, బర్త్ డెత్ ఖచ్చితంగా ఉంటుంది. కానీ బి డి మధ్యలో సి ఉంది, చాయిస్ is yours. ఆ సి ఏంటంటే నా లైఫ్లో ఉన్న సి అది చాయిస్. ఆగస్టు రెండు తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం ఒక జూమ్ మీటింగ్లో ఫోర్సబుల్గా విన్న విన్నమాట నేను మీటింగ్ అది. ఆ మీటింగ్ విన్నప్పుడు నాకు వచ్చిన మాట ఏంటంటే ఆ మేడం చెప్పింది ఒక మాట, మంజుషా అండ్ రాజేంద్ర జిత్కర్ సార్ వాళ్ళు చెప్పిన మాట, గోక్రౌండ్ మీటింగ్ అది ఆన్లైన్లో జరిగింది. ఆ మీటింగ్లో చెప్పిన మాట ఏంటంటే మా హస్బెండ్ చనిపోక ముందుకి ఇన్కమ్ ఆరు లక్షలు, చనిపోయిన తర్వాత income nine lakhs plus income చెప్పారు. ఈ ఒక్క మాట నా మైండ్లో పోయింది. ఎందుకంటే లాక్డౌన్ టైంలో మస్తు సఫర్ అవుతున్నా, చచ్చిపోయిన వ్యక్తి డబ్బులు సంపాదిస్తున్నారు, బతుకుని మనం ఏం బిక్తున్నాం భూమి మీద. నేను అనుకున్నా మీ గురించి కాదు చెప్పి నా నేను అనుకున్నా అది. ఆ రోజు నేను ఆ విధంగా అనుకున్నా కాబట్టి డిసిషన్ గట్టి తీసుకున్నా, ఆరు ఆరు నెలలు గోల్ పెట్టుకున్నా, ఓన్లీ ఆరు నెలలు అంటే నూట ఎనభై రోజులు, నూట ఎనభై రోజులు పద్నాలుగు వందల నలభై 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 నిమిషాలు. ఇట్లా రోజు ప్రతి రోజు ప్రతి ఒక్క ప్రతి రోజు కాదు ప్రతి నిమిషం ప్లాన్ చెప్పడం స్టార్ట్ చేసినాం. రోడ్డు మీద వ్యక్తులకి అందరు పరిచయం చేసుకున్నాం. అలా చెప్పి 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 తీయగా తీయగా వేము తీయగా ఉంటుంది, అవునా కదా? అని చెప్పి చెప్పి ప్లాన్ చెప్తుంటే నా కాన్ఫిడెన్స్ వచ్చి జనాలు మస్తు మంది వచ్చారు. ఈరోజు నా లవ్లీ డౌన్లైన్స్ ప్రతి ఒక్క పర్సన్ నా లవ్లీ డౌన్స్ అందరూ టోటలీ స్ట్రేంజర్స్.
టోటలీ స్ట్రేంజర్స్, చాలా గ్రేట్ అనిపిస్తుంది నాకైతే. అట్లనే చెప్పుకుంటూ పోయినాం, ఈ రోజు సక్సెస్ అవ్వగలిగినాం. మీకు నేను ఎందుకు చెప్తున్నట్టు సి అంటే మీకు కూడా ఈ రోజు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ రోజు నాలుగు తారీఖు, ఈ రోజు ఆరు తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. ఈ డే మీకు కనుక గుర్తుంటే ఈ రోజు ఎంతో మంది లీడర్స్ చాలా మంది చెప్తున్నారు. ఆ ఒక్క మాట మీ మైండ్లోకి పోయినా కూడా మీరు ఖచ్చితంగా చెప్తున్నారు కదా, నెక్స్ట్ టూ ఇయర్స్లో మీరు డిఈసీలో ఖచ్చితంగా ఇక్కడ సెలబ్రేషన్ తీసుకుంటారు. New persons and old persons అందరూ చెప్తున్నాం, వినడం ముఖ్యం కాదు, వినడం ముఖ్యం కాదు, పని చేయడం ముఖ్యం. ఎవరైనా ఇక్కడ భూమి మీద వినడమే ఉంది, వినడం ముఖ్యం కాదు. డిసిషన్ స్ట్రాంగ్ తీసుకోవడం, పెయిన్ఫుల్ గోల్స్ తీసుకోవడం ఖచ్చితంగా విన్ అవుతారు, ఓకేనా? నేను ఆ విధంగా డిసిషన్ తీసుకున్న నాకు డే అయితే గుర్తుంది, ఆగస్ట్ రెండు తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం, మర్చిపోవడం జిందగీలా. మీకు కూడా స్పెషల్ డే మీరే ప్లాన్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ మా బ్యూటిఫుల్ వైఫ్ వస్తే మాట్లాడుతుంది.
Good morning leaders. ఇంతేనా?
మేడంకి జర గట్టిగా క్లాప్స్ కొట్టండి.
నా పేరు శ్రవంతి.